ఏంటండి వాళ్ళ రాష్ట్రంలో ఉన్న ఆదాయాలు ఎలా ఉన్నాయి? నేను చెప్పేటువంటి అంశం కాదు ఇది. కాగ్ బడ్జెట్ అంకెల మీద కాగ్ రిపోర్టుని ఒక్కసారి మనం చూసినట్లయితే ఎవరికైనా చాలా క్లియర్గా అర్థమైపోద్ది. ఈ సంవత్సర కాలంలో తిరోగమనమే. ఇరవై నాలుగు ఇరవై ఐదు, ఇరవై మూడు ఇరవై నాలుగు, ఇరవై మూడు ఇరవై నాలుగు ఎలా ఉంది, ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎలా ఉంది అంటే ఎంత దుర్మార్గం అండి. నేను ఉక్కునే చదివి వినిపిస్తాను మీకు, నేనేం పెద్దగా చెప్పవసరలా. రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వచ్చిన ఆదాయం ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆదాయం చూస్తే అంత రాకపోతే రాకపోయింది, ఐదు వేల ఐదు వందల ఇరవై కోట్లకు తగ్గిపోయింది. ఈయన సంపద సృష్టిస్తున్నాడా, సంపద పోగొడుతున్నాడా ఒక్కసారి ఆలోచించమని మనం చేస్తున్నాం. అలాగే అన్నక అమ్మక పన్నుతో పాటు స్టాంప్ డ్యూటీ, మన రిజిస్ట్రేషన్స్ అవన్నీ ఉంటాయి కదా, అవి చూస్తే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో అంతకు ముందు ఏడాదితో పోలిస్తే ఒక వెయ్యి యాభై మూడు కోట్ల రూపాయలు డమ్ పడిపోయింది. రిజిస్ట్రేషన్స్ లేవు, అమ్మకాలు లేవు, కొనుగోలు లేదు, కొనుగోలు శక్తి పడిపోయింది. ప్రజల దగ్గర డబ్బులు అయితే కదా కొనుగోలు ఉండటానికి, కొనుగోలు పడిపోయింది. అంతేకాదు, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ ఆదాయం అంతకుముందు పోలిస్తే ఏడు వందల ఐదు కోట్లు తగ్గింది. ఇక పన్నేతర ఆదాయానికి వస్తే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఇది ఎనిమిది వందల నలభై రెండు కోట్లు తగ్గినట్టు నేను చెప్పలా, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలా, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పడంలా. కాగ్ రిపోర్ట్ ప్రకారం ఎనిమిది వందల ఇరవై నలభై రెండు కోట్లు తగ్గింది. ఇకపోతే కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రాంట్ రూపంలో రావాల్సినటువంటి డబ్బు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుతో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పద్నాలుగు వేల ఐదు వందల అరవై మూడు కోట్లు తగ్గిందంట. అన్నీ తగ్గిపోతూ ఉన్నాయి. అలాగే మూలధన వ్యయం, రాష్ట్ర ప్రభుత్వం పెట్టి మూలధన వ్యయం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుతో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుతో నాలుగు వేల నాలుగు వందల పదమూడు కోట్లు తగ్గిపోయింది. ఇంకపోతే విద్య, వైద్యం, పౌష్టికాహారం, సంక్షేమానికి సంబంధించి ఏడాదితో గత ఏడాదితో పోలిస్తే దాని మీద ఖర్చు చేసే వ్యయం నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు కోట్లు తగ్గిపోయింది. అన్నీ ఆన్ రికార్డ్. ఆలోచించమని మనం చేస్తున్నా. విఘ్నులైనటువంటి రాష్ట్ర ప్రజానీకాన్ని ఒకసారి ఆలోచన చేయండి.